హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం విడుదల చేశారు. ప్రతి సంవత్సరం ఓయూ జేఏసీ, టీఎస్జేఏసీ క్యాలెండర్ను ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించడం ఆనవాయితీగా వస్తోందని కొత్తపల్లి తిరుపతి అన్నారు. ఓయూ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు తమ గమ్యస్థానాన్ని చేరుకుని తల్లిదండ్రుల ఆశలు నిలబెట్టాలని ఆశిస్తున్నట్టుగా తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తుందని, ఉద్యోగాల కోసం అందరూ ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
విద్యార్థులకు ఒక మన ఓయూజేఎస్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఏ ఏదైతే ఉస్మానియా సిటీకి ఏ లక్ష్యం పెట్టుకొని మీరు వచ్చిరో, ఉస్మానియా సిటీకి మీ తల్లిదండ్రులు పంపించిరో, దానికి లక్ష్యము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆ లక్ష్యము చేరే విధంగా మీరు అందరూ కృషి చేసి లక్ష్యాన్ని చేరుకోవాలని, దానికి ఓయూజేఎస్ పూర్తి సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వము మన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తుంది. సంవత్సరం కాలంలో దాదాపుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది. అంతేకాకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్లు వస్తున్నాయి. కంపల్సరీ మీరు మీ తల్లిదండ్రులు కలలు కలలుగన్న కలలు, మీరు పెట్టుకున్న లక్ష్యాలు కంపల్సరీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు చేరుకోవాలని సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.